ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్నపాత్రుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. గత 5 నెలల్లో ఏకంగా 60 లక్షల మొక్కలు నాటామంటూ చెప్తున్న అటవీ శాఖ సిబ్బందికి సవాల్ చేశారు. అనకాపల్లి ఎన్టీఆర్ మార్కెట్లో నిర్వహించిన వన మహోత్సవ సభలో శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు పాల్గొన్నారు. ఇక గత 5 నెలల్లో ఇంత భారీ మొత్తంలో మొక్కలు నాటారని నిరూపిస్తూ రాజీనామా చేస్తాను అన్నారు. ఇక సోషల్ ఆడిట్ లో 60 లక్షల మొక్కలు నాటినట్లు నిరూపిస్తే రాజీనామాకు తాను సిద్ధమని సవాల్ విసిరారు. అలాగే అయ్యన్న పాత్రుడు అటవీ శాఖ అధికారులపైన సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. నర్సీపట్నం డివిజన్ లో ఉన్న సామిల్లో కలప స్మగ్లింగ్ జరుగుతుంది అని, దానికి కొంతమంది అటవీ శాఖ అధికారులు కూడా సహకరిస్తున్నారని బాంబు పేల్చారు. ఇక ఈ క్రమంలో కలప స్మగ్లింగ్ కు సంబంధించిన పూర్తి వివరాలను, అలాగే అక్రమాలకు కూడా సహకరిస్తున్న అధికారుల పేర్లతో కూడా తయారు చేసి జాబితాను జిల్లా కలెక్టర్, జిల్లా అటవీ శాఖ అధికారులకు కూడా అందజేశారు. ఇక అందరి సమక్షంలో కూడా వివరాలు అందజేస్తామని చెప్పారు. ఇక దీనిపైన విచారణ చేపట్టి వెంటనే చర్యలు కూడా తీసుకోవాలని కూడా అధికారులకు స్పీకర్ అయ్యన్నపాత్రుడు ఆదేశించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కాలుష్యం తగ్గించేందుకే మొక్కలు నాటాలని కూడా పిలుపునిచ్చారు అయ్యన్నపాత్రుడు. ఇక ప్రతి స్కూలు, కాలేజ్లో మొక్కలు ఖచ్చితంగా నాటే విధంగా ప్రతిపాదన చేయాలన్నారు. ఇక ప్రతి ఇంట్లోనూ విద్యార్థులు 3 మొక్కలు పెంచాలని, సంరక్షణకు పటిష్ట చర్యలు కూడా తీసుకోవాలని విద్యార్థులకు మొక్కలు పంపిణీ చేశారు. అంతేకాదు, రైతులు పొలంలో పెంచుకున్న వేప, టేకు చెట్లు కొట్టాలంటే ఖచ్చితంగా అటవీశాఖ అధికారులు అనుమతి కావాలని, అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి పర్యటన సమయంలో రోడ్డుకి ఇరువైపులా ఉన్న మొక్కలు, చెట్లను ఏ అనుమతితో నరికేశారో సమాధానం కూడా చెప్పాలన్నారు. ఇక జిల్లా వ్యాప్తంగా ఉన్న 4 లక్షలకు పైగా డ్వాక్రా సంఘాల మహిళలతో మొక్కలు నాటించే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడతామని ఆయన చెప్పారు. ఇక వన మహోత్సవం ద్వారా వారందరితో ఒక రోజు మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించి 4 లక్షలకు పైగా నాటిస్తామన్నారు స్పీకర్. ప్రతి ఇంట్లోనూ కూడా విద్యార్థులు చెట్లు పెంచడం పైన దృష్టి కూడా సారించాలన్నారు.